ముత్తుకూరు మండల కేంద్రంలోని చేపల మార్కెట్ సమీపంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటుకు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. 65 లక్షల రూపాయలతో నిర్మిస్తున్న అన్నా క్యాంటీన్కు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన గొల్లవీధి సమీపంలో ఉన్న గిరిజన కాలనీలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేవా అని అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, వెనువెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గిరిజనులు అట్టడుగున స్థాయిలో ఉన్నారని, వారికి తమ వంతు కృషి చేస్తే వారు కూడా మంచి స్థాయిలో ఉంటారని, ఆ ఉద్దేశంతోనే వారి కోసం కృషి చేస్తున్నామన్నారు. పరిశ్రమ యజమానులు ముందుకొచ్చి గిరిజనుల కాలనీలను దత్తత తీసుకోవాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వం ఉన్న అన్న క్యాంటీన్ను తీసివేయడం సిగ్గుచేటన్నారు.
ఇక్కడ ముత్తుకూరులో అన్నా క్యాంటీన్ శంకుస్థాపన చేశాం 65 లక్షల రూపాయలతో. 5 రూపాయలకి భోజనం. ఇక్కడ ఒక సెంటర్ ఇచ్చారు, పొదలకూరు ముత్తుకూరు రెండు ఉన్నాయి.
సింగ్ భాయ్ కొంచెం వెనక్కి.
గతంలో ఆయన జగనన్న వచ్చి అన్నీ ఎత్తేసాడు. ఇప్పుడు ముందు ఫస్ట్ ఒక సెంటర్ మనకి ఇచ్చారు, అది ముత్తుకూరులో పెట్టాము. ఎందుకంటే ఇక్కడ లేబర్ ఎక్కువ, ఈ పరిశ్రమలు ఎక్కువ, వాళ్ళు కూలీలు ఎక్కువ. అటువంటి వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఇవన్నీ పనికి వస్తుందని చెప్పేసి పెట్టాము. 5 రూపాయలకే భోజనం. మీ అందరూ తెలుసు, అక్కడ డిఎంకే ఏడిఎంకే, డిఎంకే పెట్టింది ఏడిఎంకే చేయదు, ఏడిఎంకే చేసింది డిఎంకే చేయదు. అన్న ఆయన అమ్మా క్యాంటీన్ అంటే జయలలిత పేరుతో ఉంటే స్టాలిన్ ముఖ్యమంత్రి కాగానే ఆ ఫ్లెక్సీలన్నీ చించేసేస్తే వాళ్ళని మందలిచ్చి ఏడిఎంకే సొంత పార్టీ వాళ్ళని మందలిచ్చి అమ్మ క్యాంటీన్లు కంటిన్యూ చేశాడు స్టాలిన్ ముఖ్యమంత్రి. ఇక్కడ ఈయన మధ్యాహ్నం నేను పేదోళ్ళ కోసం బతుకుతానని 5 రూపాయలకి భోజనం, 5 రూపాయలకి రాత్రి భోజనం పెట్టేది ఎత్తేసేసాడు పెద్ద మనిషి. ఇప్పుడు మళ్ళీ మనం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్స్ మొదలైపోయినాయి. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే, నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జూమ్ కాన్ఫరెన్స్ తీసుకున్నారు. P4 ఒత్తిడి బలవంతం చేయకుండా పేదోళ్ళని దత్తత తీసుకునే కార్యక్రమం చూడండి అని చెప్పాడు. ఈరోజు సాయంత్రం 4 గంటలకి పారిశ్రామికవేత్తలతో అధికారులతో సమావేశం పెట్టాం. ఇప్పుడు ఆల్రెడీ కృష్ణపట్నం అదాని మేము దీని మీద అప్రోచ్ అయిన తర్వాతనే ఇక్కడే ఒక మీటింగ్ పెట్టాం. జిల్లా కలెక్టర్ అందరూ వచ్చారు, మీకు అందరికీ గుర్తుంది. దానికి బరియల్ గ్రౌండ్ డెవలప్మెంట్కి 2.5 కోటి, అట్లే డ్రైన్స్కి 2 కోట్ల 65 లక్షలు, సవిటి కాలువలకి 2 కోట్ల 65 లక్షలు, శ్మశానం అభివృద్ధికి 2 కోట్ల 50 లక్షలు, 430 ఎల్ఈడి లైట్స్కి 2 కోట్లు, 430 ఎల్ఈడి లైట్స్ అంటే మేజర్ పంచాయతీ, దానికి 2 కోట్లు.
బీపీసీఎల్ హై స్కూల్కి 7 కోట్ల రూపాయలు ఇచ్చేదానికి ప్రతిపాదన నడుస్తుంది. బీపీసీఎల్ అడుగుని నేను ఒకటే చెప్పా, అయ్యా ఫ్యాక్టరీలు మా దగ్గర పెట్టేది, సిఎల్ కంపెనీని కూడా నేను అడిగా, ఫ్యాక్టరీలు మా దగ్గర పెట్టేది మీ రాష్ట్రాల్లో ఎక్కడో దగ్గర ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని అక్కడ సిఎస్ఆర్ ఇచ్చేది కరెక్ట్ కాదు. ఏ కంపెనీ అయినా మీకు ఎంత సిఎస్ఆర్ 2% మీ ఆదాయంలో 2% సిఎస్ఆర్ ఫండ్ వస్తుందో దాంట్లో 70%, 80% వీలైతే మొత్తం ఇక్కడ పెట్టండి, లేదా 70% పెట్టండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక్క ఇప్పుడు మీరు చూశారు, 5 కోట్ల 15 లక్షలు, 7 కోట్ల 15 లక్షలు ఒక్క కృష్ణపట్నం అదానీ పోర్ట్ ముత్తుకూరు పంచాయతీ మీద ఖర్చు పెడుతుంది. ఇప్పుడు అన్నా క్యాంటీన్కి 65 లక్షలు ఇచ్చాము. బీపీసీఎల్ 7 కోట్లు ప్రతిపాదనలో పోయినాయి. CL company, Sembcorp CL company.